మన క్షేమాన్ని నిరంతరం కాంక్షించే తండ్రి అవసరాన్ని బట్టి కొన్నిసార్లు అగ్ని వంటి శ్రమల గుండా, సమస్యల గుండా మనల్ని పోనిస్తాడు. ఈ ఎందుకయ్యా అని మనం ప్రశ్నిస్తే నీ మేలుకేనయ్యా, ఇప్పుడు అర్థం కాదులే నొప్పి పడేటప్పుడు, తర్వాత అర్థమైంది లేపో, అంతా సమకూడి నీ మేలుకే జరిగిస్తాను అంటాడు. కాబట్టి ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న వాటిని బట్టి ఆక్షేపిద్దామా, లేకపోతే కృతజ్ఞతలు చెబుదామా? ఏం చేద్దాం అక్క? ఏం చేద్దాం? ఆక్షేపణలొద్దు, ఆరాధనే. నాకు కలిగినటువంటి ఆనందాన్ని బట్టి స్తోత్రం, నా జీవితంలో నువ్వు అనుమతించినటువంటి దుఃఖాన్ని బట్టి కూడా స్తోత్రం. నేను కామెంట్ చేయను తండ్రి, నేను ఆక్షేపించను. ఎందుకంటే నా క్షేమాన్ని కోరుకునేవాడివి, కొండంత అండ నీవు ఉన్నావు నాకు, నువ్వు ఉన్నావు. నీ అనుమతి లేకుండా, నీ సెలవు లేకుండా ఏది నన్ను ముట్టగలిగిద్ది? ఏది నన్ను గెలవగలిగిద్ది? అందుకే చూడు, నాలుగు మాటల్లో ఒక పెద్ద రహస్యం పెట్టుకొని కూర్చున్నాం. కలతలలో నేనున్నా కలవరపడను. ఎందుకు కలవరపడాలి? ఆ వందనాలు. ఎందుకు కలవరపడాలి? తర్వాత చెప్పుకున్నాం. నీ తలపులో అంటే ఏంటి? నీ ఆలోచనల్లో, నీ హృదయాలోచనల్లో నేనున్నానయ్యా, అంతే చాలిక. ఒకసారి పేషెంట్ గురించి చెప్పాను, గుర్తుందా? పాపం బెడ్ మీద ఉన్నాడు, అందరూ చూడటానికి వస్తూ ఉన్నారు. ఆయన విశ్వాసి. వచ్చిన వాళ్ళు అంతా తలా ఓ మాట మాట్లాడి పరామర్శించి వెళ్తూ ఉంటే ఓ రోజు ఆయన ఫ్రెండ్ వచ్చాడు. రే, నిన్ను ఈ స్థితిలో చూస్తానని అసలు అనుకోలేదురా, చాలా బాధగా ఉందిరా, ఎట్లా భరిస్తున్నావురా నువ్వు ఇదంటే, రే ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడడానికి వచ్చావు కదా, బైబిల్ చదువుతావరా అన్నాడంట. అరే ఎందుకు చదవను రా, అదెంత భాగ్యం, తప్పకుండా చదువుతాను రా, తీసుకొని చదువురా. తీశాడు. ఏం చదవమంటావు అన్నాడు. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం చదవమన్నాడు. మొదటి గ్రంథం మొదటి అధ్యాయం, అందులో అన్ని వ్యక్తుల పేర్లు ఉంటాయి. చూసారా మీరు? దినవృత్తాంతాలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి కథ చూడండి, అందులో అన్ని వ్యక్తుల పేర్లు ఉంటాయి. స్తోత్రం. ఆ పేర్లన్నీ చదివిన దాకా విన్నాడు. పేర్లు అయిపోయి మ్యాటర్లోకి వెళ్ళగానే ఇంకా చాలురా అన్నాడంట. కాదురా, ఇప్పటిదా చదివిన పేర్లే, ఎక్కడి నుంచి ఏదో మ్యాటర్ ఉందిరా చదువుతానంటే అవసరం లేదురా అన్నాడు. వీడెవడు ఒకటి పేర్లు చదివించుకొని చాలు అంటాడు అన్నాడు. అరే ఇంకొక రిఫరెన్స్ చదువుతావా అని. చెప్పురా ఏం చదవమంట? లూకా సువార్త, మత్తయి సువార్త, వీటన్నిటిలో లూకా సువార్తలోనేమో ఎన్నో అధ్యాయంలో వంశావళులు వస్తాయి.
పదో అధ్యాయంలోనా? మత్తయి సువార్త మొదటి అధ్యాయం నుంచి చదవరా, చదివాడు. అందులో కూడా అబ్రహాం ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను అని అంతా ఉంటుంది. తర్వాత లూకా సువార్తలోకి వచ్చేటప్పుడు కూడా ఈ పేర్లు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడే మూడో అధ్యాయం ఫలానా వచనం చూడు అంటే పాపం మూడు సార్లు చదివాడు. చదివినాక చదివేవాడికి డౌట్ వచ్చింది, వీడికి బాడీయే కాదు బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ అయింది. మనుషుల పేర్లు వరకు చదివించుకొని మ్యాటర్ చదవబోతుంటే ఇంకా ఆపరా అంటున్నాడు, వీడికి బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ అయినట్టుంది అనుకున్నాడు. అప్పుడు ఆ పండుకున్నాడు అన్నాడు, రే నేను అన్ని పేర్లు చదివిస్తుంటే నీకు డౌట్ వచ్చింది కదా అని. ఇప్పుడు బాబు వీడికి బాగానే పనిచేస్తుంది, నిజమేరా, ఏదైనా మ్యాటర్ చదివించుకొని ఆనందపడతావు అనుకుంటే అన్ని మనుషుల పేర్లన్నీ చదివించుకొని అవి చదువుతా ఉంటే ఏందో నవ్వుకుంటున్నావు, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, మురిసిపోతున్నావు, ఏదేదో అయిపోతున్నావు, అసలు ఏంట్రా? అవునరా, ఏంటంటే దేవుడు ఎంత గొప్పవాడురా, దేవుని సృష్టి ఎంత పెద్దదిరా, ఎంతమంది మనుషులు ఉన్నారా, అంతమంది మనుషుల్ని ఆయన ఎంత బాగా గుర్తుపెట్టుకున్నాడురా, అందులో ఈ బైబిల్లో రాయబడిన వాళ్ళ పేర్లన్నీ ఎంత బాగా గుర్తుపెట్టుకొని వందల సంవత్సరాల తర్వాత కూడా అవి వ్రాయబడేటట్టు ఆయన జోక్యం చేసుకున్నాడంటే, ఇంతమంది పేర్లు గుర్తుపెట్టుకున్నవాడు ఎక్కడొచ్చాగా? ఇంతమంది పేర్లు గుర్తుపెట్టుకున్న నా దేవునికి నా పేరు గుర్తుండదంట్రా? నా పేరు గుర్తుండదా? నన్ను జ్ఞాపకం చేసుకోడా? ఇంతమందిని గుర్తుపెట్టుకున్నా నన్ను మర్చిపోతాడంట్రా? ఆయన జ్ఞాపకాల్లో నేను ఉంటే నాకంతే చాలు. చెప్పు చెప్పు, ఏమన్నాడు? ఆయన జ్ఞాపకాల్లో నేనుంటే అది అది దేవుడు నన్ను మర్చిపోయినప్పుడు నేను భయపడాలరా, కానీ నిరంతరం ఆయన తలంపుల్లో నన్ను కలిగే ఉన్నందున నేనేమీ భయపడను. ఇప్పుడు ఈ బెడ్ మీద ఉన్నా తప్పకుండా తిరిగి నన్ను ఆయన లేవనెత్తుతాడు. హల్లెలూయా. కాబట్టి మనకి ఏది ప్రాముఖ్యం? దేవుని తలంపుల్లో మనం ఉన్నాం, అంతే చాలు. కాబట్టి ఇలాగ ప్రతి చరణం ఆయనతో నాకు, నాతో ఆయనకున్న అనుబంధం ఆ సంభాషణలోంచి పాడుకున్నాను, రాసుకున్నాను ఆయన నడిపింపులో, దేవుడిచ్చిన దానిలో. కాబట్టి పాటలో ప్రభువుని మయంపరిచిన, నేను దేవునితో మాట్లాడుకుని దేవుని టచ్ చేసిన, లేకపోతే ఆయన గురించి ఇతరులకు చెప్పినా, లేకపోతే ఆయన నామంలో ఇతరులను ఆదరించిన, ఆయన్ని మయంపరిచిన ఒక ప్రత్యేకత ఉండేటట్టు జాగ్రత్త తీసుకుంటా. దేవునికి మహిమ కలుగును గాక. ఏదో బుర్రకు దోసిందనేది ఏది రాసి రాయటం అయితే ఇష్టం ఉండదు. అలాగే కొన్ని పాటలు దేవుని నామాన్ని మయంపరచడానికి, కొన్ని పాటలు దేవుని నామంలో ఇతరులను ఆదరించడానికి కూడా ఉపయోగపడే పాటలు ఉన్నాయి. అలాంటి పాటలు కొన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రాణాలు తీసుకోవాలన్న ఆలోచన చేసుకున్న పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని సైతం సేవ్ చేయడానికి ఆ పాటల్లో ఉన్న దేవుని మాటల్ని నా దేవుడు వాడుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి తప్పకుండా ప్రార్థన చేయండి. ఒక పాట పాడదామని పాడబోయి ఈ మ్యాటర్ మొత్తం ఎత్తుకున్నా. స్తోత్రం. దేవుడు మనకిచ్చినటువంటి పాటలు, భక్తులకి చాలామందికి పాటలు ఇచ్చాడు, వాళ్ళు పాడుతున్నారు. అందులో మళ్ళా మనం ఎవరితో పోటీ పడేది ఏం లేదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి దేవుణ్ణి ప్రేమించే ప్రతి గుండె ఒక కవితా నిలయం. యేసయ్యతో మంచి అనుబంధం ఏర్పాటు అయ్యిందంటే ఇక ఆ మనిషి మాట్లాడకుండా ఉండలేడు, యేసుని గురించి పాడకుండా కూడా ఉండలేడు. ఏదో ఆయనకున్న అనుభవాలు ఆయన పాడుకుంటాడు. ప్రతి ఒక్కరు, స్త్రీ పురుషులు భేదం లేకుండా వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్, దేవునితో వాళ్ళకున్న అనుబంధాలు ఖచ్చితంగా మాట రూపంలోనో పాట రూపంలోనో ఆయనకి వ్యక్తం చేయకుండా ఉండలేరు. కాబట్టి ఇందులో ఒకళ్ళు గొప్ప ఒకళ్ళు తక్కువ అనేది లేదు, ఎవరితో పోటీ పడేది లేదు. కానీ దేవుడు మనకిచ్చిన అనుభవాలు పాటలు పాడుకుంటున్నాం కనుక పాడేటప్పుడు ఒట్టి పాటే కాదని పాడకుండా అందులో ఉన్న అనుభవాలు క్యాచ్ చేయడానికి ట్రై చేయండి, దీవించబడతారు. Praise the Lord. ఎడారి పుష్పిస్తుందా? ఎడారిలో మొక్కలు మొలుస్తాయా? ఏవో కొన్ని జాతులు తప్ప దాదాపు మిగిలిన మొక్కలు ఏవి బతకవు, ఇసుక కదా. కానీ దేవుడు సెలవిస్తే, ఆయన మాట్లాడితే ఎడారులో కూడా జీవజల నదులు ప్రవహిస్తాయి, ఎడారులు కూడా చక్కగా పుష్పిస్తాయి. ఆయన వాక్కుకంత దమ్ముంది. ఆమేన్. మలమల మాడే మండుటెండ చల్లని మంచు ఫీలింగ్ కలుగుద్దా? కలిగిద్ది ఆయన సన్నిధి దిగొస్తే. ఎండవేళ అబ్రహాము గుడారపు ద్వారమునొద్ద కూర్చుని ఉండగా యెహోవా అతనికి కనబడెను. కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు ఆయన ఎదుట నిలిచి ఉండిరి. ఓ వారిని చూచి అబ్రహాం చిన్న పిల్లవాడైపోయాడు. మండు టెంటలో పరిగెత్తదని సాహసం చేస్తారా ఎవరైనా? నడవటమే కష్టం.
కానీ చల్లని మంచు వేళ పరిగెత్తినట్టుగా అబ్రహాం పరిగెత్తుకుంటూ పోయాడండి. దాదాపు తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు వాడు, తొంభై తొమ్మిదేళ్ల వయసు ఉన్నవాడు చిన్న పిల్లాళ్ళలాగా దేవుడు అలా కనపడగానే పరిగెత్తుకుంటూ పోయాడు. పరిగెత్తుకుంటూ పోయి సరి సమీపాన్ని పోయి సాష్టాంగపడ్డాడు. అందుకే ఎందుకు అలా కనెక్ట్ అయ్యాడు, ఆ విధంగా ఎందుకు పరిగెత్తాడు, అసలు ఎలా కనిపెట్టాడంటే అబ్రహాము ఆశ, శ్వాస, ధ్యాస సమస్తము ప్రభువే. అందుకే ఆయన ప్రత్యక్షం కాగానే వెంటనే వెళ్ళి పరిగెత్తుకుంటా సాగిలపడ్డాడు, ఆహ్వానించుకున్నాడు, ఆతిథ్యం ఇచ్చాడు. ఆ రోజు దీవించబడ్డాడు. మరుసటి ఏటికి ఇసా ఇస్సాకును పొందాడు. Praise the Lord.